ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎక్కడ చూసినా రీ రిలీజ్ ట్రెండ్ బాగా ఊపందుకున్న నేపథ్యంలో గబ్బర్ సింగ్ను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే నాడు మరోసారి ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. రీ రిలీజ్లోనూ gabbar singh ప్రభంజనం సృష్టిస్తున్న విషయం తెలిసిందే. అడ్వాన్స్ బుకింగ్లోనే వసూళ్ల సునామీ సృష్టించారు. నార్త్ అమెరికాలో వందకు పైగా లొకేషన్లో ఈ సినిమా విడుదలకు ప్లాన్ చేశారు. ఆస్ట్రేలియాలో పన్నెండు షోలుగా ప్రీ బుకింగ్స్ ద్వారా నాలుగు వేల రెండు వందల ఎనభై నాలుగు అమెరికా ఆస్ట్రేలియా డాలర్లు కొల్లగొట్టింది. అమెరికాలోని యాభై ఐదు లొకేషన్స్లో పదమూడు లక్షల పైగా వసూలు సాధించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా gabbar singh సినిమా హైలైట్ లెవెల్లో రిలీజ్ అయ్యి దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ Gabbar Singh rerelease cinema Murari release యొక్క రికార్డులు బద్దలు కొట్టిందట. దీనిపై తాజాగా ప్రిన్స్ మహేష్ బాబు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారికి ముందుగా హ్యాపీ బర్త్డే. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలి, ప్రజల కోసం ఎన్నో చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇక gabbar singh సినిమా రిలీజ్ విషయంలో అద్భుత రికార్డులు క్రియేట్ చేసింది. ఇది చాలా గ్రేట్. పవన్ కళ్యాణ్ గారికి పోటీ ఎవరు రారు. gabbar singh చరిత్ర సృష్టించింది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మహేష్ బాబు గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం విదితమే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మేలు కొరకు దూసుకెళ్తున్నారు.